హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి Karishma cotton sarees, all mixed cotton sarees అండి. ఇవి డ్యామేజ్లోవి, డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు, కానీ పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే రావు. ఇది వచ్చేసరికి పళ్ళు వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓకేనా? కరిష్మానే ఎక్కువ ఉంటాయి ఆల్మోస్ట్. ఎక్కడైనా డ్యామేజ్ వస్తే పెద్ద డ్యామేజీ అసలు మీకు చెప్తాము, డ్యామేజీ అసలు రాదు. తొంభై తొమ్మిది శాతం పెద్ద డ్యామేజ్లుగా రావు. ఏదైనా వస్తే ఖచ్చితంగా మీకు చెప్తామండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇదంతా కూడా మనకి ప్రింటే చాలా బాగుంది. షిబోరి డిజైన్ లాగా ఇచ్చాడు. మెరూన్ కలర్ అండి ఇది. థౌజండ్కి త్రీ శారీస్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మీరు లేట్ చేస్తే ఐటమ్ అనేది అయిపోయిద్ది. ఇవన్నీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? డ్యామేజ్లు అయితే అసలు పెద్ద పెద్ద డ్యామేజ్లు కాదు కదా, చిన్న చిన్న డ్యామేజ్లు ఎక్కడైనా వస్తే అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. రావు, తొంభై తొమ్మిది శాతం రావు. థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఇది దసరా ఆఫరు, వన్ డేనే. ఇవాళ నైట్ వీడియో పెడతాను. ఆ నైట్ వీడియో చూస్తే మీరు వెంటనే బుక్ చేసేసుకోవాలి, తర్వాత అయితే ఉండదు. ఇవి డ్యామేజ్లు ఏమి రావండి పెద్దగా. ఏదైనా వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఈ ఆఫర్ కింద వేసినవి కూడా నేను ప్రతిదీ కూడా ఓపెన్ చేసే చూపించాను, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ చూపించాలి ప్లస్ అందుకనే మీకు నేను ఓపెన్ చేయట్లేదు. డ్యామేజ్ పెద్ద ఏమి రావండి. ఓకేనా? పళ్ళు థౌజండ్కి త్రీ శారీస్ అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. టూ కట్సా? రెండు ముక్కలైనా రావచ్చండి ఇందులో. ఓకేనా? అది రెండు ముక్కలు అనేది వచ్చినా నేను చెప్తానండి, ఏమైనా వస్తే చెప్తాను. ఇది సిమెంట్ కలర్ అండి, చాలా light colour, light cement colour. Saree మొత్తం కూడా బుట్టీస్ వస్తాయి. బాగుంది శారీ అయితే. థౌజండ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని బుక్ చేసుకోండి అండి. ఇవి పోతే తిరిగి రావు.
ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. అయితే థౌజండ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. థౌజండ్కి త్రీ శారీస్. ఇదిగోండి, దీనికి ఒక్కదానికే ఇలా వచ్చింది. యాక్చువల్గా ఈ శారీ ఆరు వందల యాభై రూపాయలు అమ్మింది. పళ్ళులో కట్ చేసేసి ముక్క జాయింట్ చేసేసుకుంటే ఏమీ కాదు. థౌజండ్కి త్రీ శారీస్, కానీ ముక్క కూడా కనపడదు. ఓకేనా? ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. మిస్ చేసుకోవద్దండి. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. డ్యామేజీ అనేది నిజం చెప్తున్నా తొంభై తొమ్మిది శాతం రాదు. వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఓకే, థౌజండ్కి త్రీ శారీస్ ఫ్రీ షిప్పింగ్తో ఎవరండి ఇస్తుంది? అంత బాగున్నాయి తెలుసా ఈ శారీస్, సూపర్ ఉన్నాయండి. వీడియో ఒకసారి చూ చూస్తుంటే, ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ వన్ డే ఇంకా ఉంది ఆఫరు. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. అంతా మొహం కడుక్కోవాలి. థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి ఉంది అంటే. ఓకే, ఒక్కొక్కటి టూ కట్స్ కూడా రావచ్చండి. ఏదన్నా ఒకటి, అన్నీ కాదు, మళ్ళీ చెప్తున్నా, అన్నీ కాదు, ఏదైనా ఒకటి రావచ్చు. టూ కట్స్ కూడా వచ్చినా కూడా పర్లేదు అనుకుంటేనే, అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఓకేనా? పెసరపచ్చ బాగుంది కదా చీర అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. థౌజండ్కి త్రీ శారీస్ అండి.
థౌజండ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే, ఉంది అంటే వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ వచ్చాక అలా ఉందండి, ఇలా ఉందని అనకూడదు. తొంభై తొమ్మిది శాతం చెప్పగలుగుతాను గట్టిగా. ఏదన్నా ఒకటి రెండు అలా వస్తే మాత్రం అడ్జస్ట్ అవ్వాల్సిందే. థౌజండ్కి త్రీ శారీస్ అండి, ఓకేనా? Thank you అండి.